బుచ్చిరెడ్డిపాళెంలో రోజు రోజుకు ఘోరాలు అవుతున్నాయి స్థానిక ఆకతాయిలు గిరిజన కుటుంబంపై దాడి చేసి ఆ యువకుడిని చేసుకున్న ముస్లిం అమ్మాయిపై అఘాయిత్యానికి ప్రయత్నించారు బుచ్చిరెడ్డిపాళెంలో గోపి అనే గిరిజన కుటుంబానికి చెందిన యువకుడు ఓ చిన్నపాటి హోటల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు గోపి గతంలో ఓ ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఈ నేపథ్యంలో ఇటీవల కొన్ని రోజుల క్రితం కొంతమందితో గోపి వివాదం ఏర్పడింది ఆ వివాదం మనసులో పెట్టుకుని బుధవారం గోపి హోటల్ నడుపుకుంటుండగా ముగ్గురు యువకులు బైక్పై వచ్చి హోటల్ ధ్వంసం చేసి గోపిపై దాడి చేసి అనంతరం అతను భార్యతో గిరిజన యువకుడిని పెళ్లి చేసుకోవడానికి సిగ్గు లేదా అంటూ ముగ్గురం ఉన్నాం నిన్ను ఇక్కడే మానభంగం చేస్తామంటూ మహిళ జాకెట్ చించి ఆ మహిళపై లైంగిక దాడి చేయబోయారు ఆ మహిళ పెద్దగా కేకలు వేయడంతో అక్కడి నుంచి పరారయ్యారు ఈ సంఘటనపై స్టేషన్లో కంప్లైంట్ చేస్తామని తమకు న్యాయం చేయాలని నిందితులను కఠినంగా శిక్షించాలని గోపి కుటుంబం వేడుకుంటుంది కొన్నిసారి గొడవ జరిగింది పని కూడింది కత్తులతో దాడి చేసాం అనేసి మేము ఏం దాడు సార్ మేము మేము కత్తులతో దాడి ఎస్టీఎస్సీ గేస్ వద్దని వాళ్ళే గొడవ చేసుకుని అనుభవం చేశారు చేసి అయిపోయిన తర్వాత నేను లోపల కూడా గో గొడవలు అవుతుంది అన్నీ అయిపోయింది సర్దుకొని మాకు ఎందుకు లేని మా మేము వ్యాపారం చేసుకుంటుంటే ఈరోజు ఈరోజు మీ మాంట్ పెట్టుకొని బిర్యానీ ఓపెన్ చేసుకుని పెట్టుకుంటే వెయ్యి రూపాయలు ఖర్చు అయింది సార్ మా పెట్టుబడి అంటే ఈరోజు పెట్టుకొని అన్నీ చేసుకొని పెట్టుకొని ఎన్ని చేసుకుంటే వాళ్ళు వచ్చి దాడి చేసి మిమ్మల్ని మీరు పోయినసారి కొట్టారు కదా వాళ్ళే పంపించారు మేము వాళ్ళ మిమ్మల్ని సంకేయమన్నారు మీరు ఆంగ్లో ఏం చేస్తారు సాహియులు ఆమె చేస్తున్నాం అని చెప్పి నన్ను నెక్స్ట్ ఆ అమ్మాయిని ఏమంటే సహకారం కూర జాగ్రత్త అమ్మాయిని ఆ అమ్మాయిని గందరగోళం చేశారు నన్ను కొట్టి పోయేసేసా చెయ్యి అది టైం చేస్తుంది సడుగు నొప్పి చేస్తుంది ఏమైనా తెలియదు వాళ్ళే సంచేస్తాము మిమ్మల్ని ఉండి పెట్రోల్ కోసం తగలబెట్టేస్తాము మీరు మీ ఫ్యామిలీ లేకుండా చేస్తాము తెలుగు వాళ్ళు ఒక్కరు కూడా రారు మా సాయులు అయితే వేల మంది వస్తారు మీకు ఎవరు వస్తారని దాడి చేసి బెదిరికి సార్ ఇంకెందుకు కొట్టేదంటే కులం తక్కువ లంజ కులం తక్కువ చేసుకున్నావు నీకు మేము ముగ్గురం రేపు చేసినా నీకు ఎవరు దిక్కు చేసలేదు నువ్వు అర్థం వస్తావు లంజ అని గుర్తుపెట్టుకుట్టేసినా చంప కొట్టేసి లాక్కుని వెళ్ళిపోయేస్తావు చింపేసి ఇక్కడే నీకు రేపు చేస్తాను ఇక్కడే కొండ పెట్టి అని చెప్పేస్తాను ఇక్కడే కొండ పెట్టిన జరిగి కొడుకు చేశాను ఏం ఇక్కడ లేదా నేను క్యాబ్లు పెట్టుకున్నా ఎవరు రాలేస్తాను ఎవరు రారు మీ పక్కన ఎవరు లేదు నీకేం చేస్తున్నా మీకు పట్టించుకునే ఇప్పుడే చేసి ముప్పుడు తక్కువ గోడకాడు కొనుక్కునేదానికి మా కాడ ముస్లింస్ వాళ్ళు మా కాడ కొనుక్కోడానికి ఒకటి బాగుందా మాది బాగలేదా అని ఎక్కడ బూత్ని తిట్టాలంటే అంత బూతులు తిట్టాలి సార్ మీరు వచ్చి నాకు ఏమీ అర్థం కాక ఏమీ చేయాలో ఏందని నాయానికి అక్కడ పోయాండి సార్ ఓడి చేసుకునేది ఆ నాయ వచ్చినట్టు చేయండి సార్ అదే చాలు మా ప్రాణాన్ని ఉంది సార్ ఇద్దరికి చంపేస్తాను అంటున్నారు ఎవ్వరికి వదలు మెట్రెసి చంపేస్తాను అంటున్నాను సార్ ఇప్పుడు ఉండి నువ్వు ఒక మీద అని నేర్చుకున్నాను సార్ ఒకటి కూడా